సో యాక్చువల్గా మొన్న మీ డిబేట్లో కూడా ఈ అభినయ్ ఏదో మాటలలో మా ఇంట్లో కూడా పూలు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, మా చుట్టాలలో కూడా ఉన్నారు, అందరు
అందరు పెట్టుకుంటారు, స్త్రీలు అనే వాళ్ళు పెట్టుకుంటారండి.
కాకపోతే అక్కడ ఎవరినైతే ఈ మన శీలం రాజు ఏమన్నాడు, పూలు పెట్టుకునే వాళ్ళందరూ బజారు మనుషులు వేషలు అన్నట్టు మాట్లాడు. అంటే మీ ఇంట్లో ఎవరైతే పూలు పెట్టుకున్నారో వాళ్ళు కూడా బజారు వాళ్ళ?
సార్ అదే అంటున్నా కదా.
వినండి, వాళ్ళు కూడా బజారు వాళ్ళేనా లేదా ఏనో వాళ్ళ ఇంట్లో నువ్వు ఉన్నట్టు నువ్వు వాళ్ళ బంధువు కాబట్టి నువ్వు కూడా బజారు వాడు.
ఎవరు బంధు ఎవరు?
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎవరు అభినయ్ వాళ్ళ ఇంట్లో కూడా పూలు పెట్టుకుంటున్నారు, వాళ్ళందరూ పెట్టుకుంటున్నారు.
అందరు పెట్టుకుంటారు, అందరు ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే.
పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజార్ మనుషులు అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చేసిండు.
అది వాళ్ళకు ఉండాలి, అది
ఎవరు? అదే అంటున్నాను, స్టేట్మెంట్ ఇచ్చేసిండు. ఆ స్టేట్మెంట్ ని బట్టి ఇప్పుడు
అదే అంటున్నా కదా, ఇప్పుడు ఆయనకు ఫేమస్ అవ్వాలి, నా వీడియోస్ వైరల్ అవ్వాలి, నేను నా ఇంట్లో పరువు కూడా బయట పెడతాను అనే వాళ్ళు ఇట్లనే ఉంటారు దరిద్రంగా. వాళ్ళకి అది ఉండాలి, సెన్స్ ఉండాలి. అసలు ఇతర స్త్రీల గురించి ఎట్లా మాట్లాడతావు, ఇతర మతాల గురించి ఎందుకు మాట్లాడాలి, అసలు అవసరం లేని సబ్జెక్టు బోధనగా ఎందుకు పెట్టుకోవాలి? ఓకే, టంగ్ స్లిప్పే అయింది అనుకోండి, టంగ్ స్లిప్పే చెప్తున్నా కదా, అయిందే అనుకోండి, క్షమాపణ కోరుకుంటే ఖతమైపోతుంది. లేదు ఆ గుణం లేదు, నేను క్షమాపణ కోరుకోను, నేను ఇంతే అంటే.